హలో అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ జొన్న దోశలు ఎలా చేయాలో చూపెడతాను. అసలే బియ్యం వేయకుండా ఈ జొన్న దోశను అయితే చేశాను మీకోసం. అయితే ఈజీగా బరువు తగ్గాలంటే ఇలా టేస్టీ అయిన జొన్న దోశలని ఎలా చేయాలో చూపెడతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు జొన్న దోశలని ఎలా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకోవాలి. 2 గ్లాసులు పచ్చజొన్నలు తీసుకోవాలండి. కొలతతో చెప్తున్నాను. ముప్పావు గ్లాసు మినపగుండ్లు, పావు గ్లాసు శనగపప్పు, పావు చెంచా మెంతులు. వీటన్నింటినీ ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నీళ్లు పోసుకొని శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఇవి మునిగే వరకు వాటర్ అయితే పోసుకొని 5-6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 5-6 గంటల తర్వాతకి మనకు ఇవి బాగా నానియండి. జొన్నలు కాబట్టి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది నానడానికి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఈ జొన్నలను వేసుకొని మిక్సీకి అయితే పట్టుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మెత్తగా పట్టుకోవాలండి. చూడండి, దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకుంటే సరిపోతుంది. అంత పల్చగా, మరి చిక్కగా కాదు, మరి పల్చగా కాకుండా. మనకు పిండి అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి పోసుకొని 12 గంటల పాటు పులియబెట్టుకోవాలి. అంటే నైట్లో కలుపుకుంటే మార్నింగ్ కల్లా మనకు పిండి అనేది బాగా పులుస్తుంది. చూడండి, ఇక్కడ బాగా పులిసింది కదా. రుచికి సరిపడి ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ తవ్వ పెట్టుకోవాలి. తవ్వ వేడయ్యాక ఒక 2 చుక్కలంత నూనె వేసుకొని ఆనియన్తో మొత్తము అప్లై చేసుకోవాలి ప్యాన్ మొత్తము. ఇప్పుడు ఒక గంటెడంత పిండి తీసుకొని ప్యాన్ పైన వేసుకొని పల్చగా రౌండ్గా చేసుకోవాలండి. పైనుండి కొంచెం నూనె పోసుకొని మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా రెడ్ కలరు దోరగా కాల్చుకొని ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మళ్ళీ అదే ప్యాన్ పైన కొంచెం ఉల్లిగడ్డతో ఇట్లా అప్లై చేసి 2 గంటలు పిండి వేసుకోవాలండి. ఇలా పిండి వేసుకున్నాక రౌండ్గా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం క్యారెట్ తురుము, కొంచెం ఆనియన్ తురుము వేసుకుంటే మనకు రుచికరమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. దోశనైతే జొన్న దోశ, ఇటు weight loss dosa and healthy రుచికరమైన దోశని ఇలా కొంచెం ఆనియన్ క్యారెట్ తురుము వేసుకొని కాల్చుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. పైనుండి కొంచెం క్యారెట్ ఆనియన్ వేసినాక ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా కాలుతున్నప్పుడు కొంచెం స్ప్రెడ్ చేసినామనుకో ఆనియన్ క్యారెట్ అలానే ఉండిపోతుంది. ఓకేనా? ఇది మంచి మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన జొన్న దోశ అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.